Praise the lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబర్ ఇరవై ఆరు గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీకు మీ కుటుంబములకు నిత్యము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. మనము దేవుని వాక్యమును ప్రతి ఉదయకాలము వేళ కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ప్రభువు కనికరం మన పైన ఉంచి ఆయన మనతో మాట్లాడుతూ ఎంతో ఆదరణను కలిగిస్తున్నాడు. ఈ దినము కూడా దేవుని వాక్యం వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదవ కీర్తన పదకొండవ చరణం. కూట సాక్షులు లేచుచున్నారు, నేనెరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచున్నారు. ప్రార్థన. జీవాధిపతివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి ప్రతిదినం మాతో మాట్లాడుచు మమ్ములను బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినమున చదవబడిన లేఖనములో నుండి నాతో మాతో మాట్లాడండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బలపరిచి క్షేమాన్ని కలిగించండి. కుటుంబాలకు నెమ్మదిని సమాధానమును దయచేయండి. రక్షింపబడక నశించిపోతున్న ప్రతి వారితో మీరు మాట్లాడి వారిని బలపరచండి. మీ రాకడకు ప్రతి ఆత్మ సిద్ధపడేటట్లుగా నీ కృపాక్షేమములు అనుగ్రహించి మీరు మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు మనతో ప్రతిదినం ఆయన వాక్యము ద్వారా మాట్లాడుచు మన హృదయాలను తెప్పరిల్ల చేయుచున్నాడు. కీర్తన ముప్పై ఐదు పదకొండు ఈ దినము మనము చదువుకున్న లేఖనం.
కీర్తనాకారుడైన దావీదు కూట సాక్షులు లేస్తున్నారు, నేనెరుగని సంగతులను గూర్చి వారు నన్ను అడుగుతున్నారు అంటాడు. కూట సాక్షులు అనగా అబద్ధపు సాక్షులు. అబద్ధపు సాక్షులు లేస్తున్నారట. నిజమే, పరిశుద్ధ గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నప్పుడు ఎంతోమంది కూట సాక్షులను మనమెరుగుదుము. నాబోతు ద్రాక్ష తోట ఆహాబు రాజుకు ఇవ్వనొల్లపడదు అని చెప్పినప్పుడు యెజెబెలు పనికి మాలిన ఇద్దరును సాక్షులుగా నిలబెట్టి నాబోతు మీద నిందారోపణ చేసి రాళ్లతో కొట్టి చంపమని ఆ గ్రామ పెద్దలకు ఆజ్ఞ ఇచ్చింది. వారు రాజ ఆజ్ఞకు భయపడి యథార్థవంతుడైన నాబోతు మీద నిందను మోపి రాళ్లతో కొట్టి చంపారు. నాబోతు మరణానికి కారణం కూటసాక్షులే. యేసు ప్రభువారి మరణానికి కూడా కూటసాక్షులే కారణం. కారణం, ఆయన పైన ఎన్నో అబద్ధపు సాక్ష్యాలు మోపారు. ఆయన దేవదూషణ చేస్తున్నాడని, తనను తానే దేవుని కుమారుడుగా ప్రకటించుకుంటున్నాడని, ఇలాగున ఎన్నో విషయాలలో నిందను మోపారు. కానీ ఏ నేరము కూడా నిరూపింపబడలేదు. అందుకనే పిలాతు నీతిమంతుడు అని యేసు ప్రభుని గూర్చి సాక్ష్యమిచ్చాడు. సోదరుడా, సోదరి, కొన్ని పర్యాయాలు మన జీవితములో అబద్ధపు సాక్షులను చూస్తాం. మనము చెయ్యని పనులను, మాట్లాడని మాటలను, మనకు సంబంధమే లేని వాటిని మనము చేసినట్లుగా మాట్లాడినట్లుగా మన మీద లేనిపోని నిందారోపణ చేయడానికి మన ఎదుట కూట సాక్షులను శత్రువులు రేపుతూ ఉంటారు. అపవాది కూడా నీ పైన ఎంతోమంది కూట సాక్షులను లేపి నీవు అలాగున్నావు, ఇలాగున్నావు అని చెప్పి నీ మీద నిందారోపణ చేస్తాడు. అయితే ఎంతమంది కూట సాక్షులు లేచినా నీలో యథార్థత నిలిచి ఉన్నంతకాలం, నీవు నీతిని కాపాడుకున్నంతకాలం ఏ యొక్క సాక్ష్యము నీ ఎదుట నిలబడదు. ఎందుకంటే నీ పక్షమున ఉన్నవాడు న్యాయాధిపతి అయిన యేసు ప్రభు. ఆయన ఇహలోక సంబంధమైన న్యాయాధిపతుల వలె ఏదో ఆళ్ళు చెప్పిన సాక్ష్యం, వీళ్ళు చెప్పిన సాక్ష్యాలు విని తీర్పు తీర్చేవాడు కాదు.
ఆయన చెవులారా విని కన్నులారా చూచి మనకు తీర్పును చెప్పేవాడు. ఆయన పక్షపాతము లేనివాడు. ఆయన న్యాయము విషయములో తీర్పు తీర్చేవాడు. అట్టి ప్రభువుని నీవు కలిగి ఉండగా ఎంతమంది నీ మీద నిందారోపణ చేసినా భయపడవలసిన అవసరమే లేదు. కొన్ని పర్యాయాలు అపవాది మన యొక్క యథార్థతను చెడగొట్టడానికి, మన భక్తిని పాడు చేయడానికి, మన సాక్ష్యాన్ని పాడు చేయడానికి ఎన్నో నిందారోపణలు చేస్తాడు. యోసేపు ఐగుప్తు దేశములో బానిసగా బ్రతుకుతున్నా కూడా ఎంతో యథార్థవంతుడుగా దేవునికి భయపడి తన నీతిని కాపాడుకున్నాడు. ఏ ఇంటిలో నీతిమంతుడుగా ఉన్నాడో, ఏ ఇంటిలో యథార్థవంతుడుగా బ్రతుకుతున్నాడో, ఏ ఇల్లు తనను బట్టి ఆశీర్వదించబడిందో ఆ ఇంటిలోనే తనకెదురుగా కూటసాక్షిని అపవాది లేపాడు. ఆ ఇంటి యజమానురాలే అబద్ధపు సాక్ష్యాన్ని తనపైన మోపింది. నన్ను పాడు చేయడానికి చూస్తున్నాడు అని తాను చేస్తున్న పని యోసేపు చేస్తున్నట్లుగా చిత్రీకరించి తనపైన నింద మోపి చెరసాలకు పంపించింది. ఆమె అనుకుని ఉంటది, నేను చెప్పిన మాట వినుంటే అతడు ఎంతో బాగుండేవాడు, ఇప్పుడు నా మాట అంగీకరించలేదు, నా కోరికను తీర్చలేదు గనుక అతడు జైలు పాలవ్వాల్సిందే అని కక్షబూని శ్రమపరచాలి అనుకుంది. అయితే ఆమె పంపించిన జైలే యోసేపునకు ఆశీర్వాదకరమైన స్థలమయ్యింది. యోసేపు చెరసాలకు వెళ్ళకపోతే, అక్కడ రాజు ఖైదీలను కలవకపోతే, వారు ఒక రోజున రాజు ముందు యోసేపును గూర్చి జ్ఞాపకం చెయ్యకపోతే, యోసేపు ఐగుప్తు దేశములో గొప్ప ఫలించెడి కొమ్మ ఎలాగయ్యేవాడు కాదు గదా. కనుక మన జీవితములో కొన్నిసార్లు మన మీద ఇతరులు మోపిన నిందలే మన ఆశీర్వాదానికి కారణమవుతాయి. ఎప్పుడు అంటే మనము నీతిమంతులుగా, యథార్థవంతులుగా మన యొక్క పరిశుద్ధతను కాపాడుకున్నప్పుడు.
ఇతరులు మన జీవితములో పెట్టే శ్రమలే మనకి ఉన్నతమైన బాటను ఏర్పరుస్తాయి. ఈ దినమున అనేక మంది మేము శ్రమలలో ఉంటున్నాం, లేక మాకు లేనిపోని నిందలు వస్తున్నాయి, మమ్ములను ఊరకనే నిందిస్తున్నారు, మా మీద చాడీలు చెబుతున్నారు అని కృంగిపోతుంటారు. సోదరుడా, సోదరి, ప్రభువును బట్టి విశ్వాసముతో నిలబడు. ఓర్పు కలిగి ఉండాలి, శ్రమయందు ఓర్పు ఉండాలి అంటాడు పౌలు. మన జీవితములో ఎంతోమంది కూట సాక్షులు మన మీదకు లేవని, మనము చెయ్యని కార్యాల విషయములో, మనము చేయని పనుల విషయములో ఎన్ని నిందలు మోపని ప్రభువు వీటన్నిటిని గూర్చి ఒక రోజున లెక్క అడుగుతాడు. మనము నిర్దోషులమైతే ఖచ్చితముగా గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు. దావీదు జీవితములో క్రొత్త అనుభవాన్ని నేర్పుతున్నాడు. నా మీద అబద్ధ సాక్షులు లేస్తున్నారు అంటాడు. అంతేకాకుండా తాను ఎరుగని సంగతులను గూర్చి తననే అడుగుతున్నారు అంటాడు. నిజమే, కొన్నిసార్లు మనము చేయని పనులను గూర్చి మనల్ని అడిగి నువ్వు ఇలా చేసావంట కదా, అలా చేసావంట కదా అని చెప్పి అడుగుతున్నప్పుడు మనకు ఆశ్చర్యము కలిగిస్తుంది. ఇది నేనెప్పుడు చేశాను, ఇది అసలు నాకేం తెలుసు అని మనము చాలా ఆలోచిస్తాం. అయితే అపవాది మనలను కలవరపరచడానికి, మనల్ని గలిబిలి చేయడానికి, మన ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో గందరగోళములో పడేయడానికి ఇలాంటి పనులన్నీ వాడు చేస్తాడు. దేవుని బిడ్డగా భయపడవద్దు, జడియవద్దు, కలత పడవద్దు, దిగులు చెందవద్దు. నీ ఎదుట ఎంతమంది అబద్ధపు సాక్షులు నిలిచినా, ఎంతమంది ఎన్ని విధాల నిందలు నీ పైన మోపినా, నీ పక్షమున ఉన్న దేవుడు న్యాయాధిపతి అయిన ప్రభువు. ఆయన వైపు చూస్తూ, ఆయన మీద ఆనుకొని, ఆయనను ఆశ్రయించి నడిస్తే గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప దీవెనను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అట్టి శ్రేష్టమైన కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపను బట్టి ఈ దినమున మీ వాక్యము విన్న ప్రతి వారిని దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని, వారి ఆత్మీయ జీవితాలకు ఫలింపును దయచేసి ఆ కుటుంబములను ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.